కూటమిలో ఉన్నారు కాబట్టి ఈ సీట్ల గురించి ఓట్ల గురించి మాట్లాడలేకపోతున్నారు. చెగువేరా తెలకపోవచ్చు, సనాతన ధర్మం తెలకపోవచ్చు, కానీ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ జన సైనికులు కానీ తెలిసింది ఒకటే, మా నాయకుడిని సీఎంగా చూడాలని. రాష్ట్రాన్ని వదిలేసి చోడవరం ఇన్ఛార్జ్ పిఠాపురం నియోజకవర్గ సమన్వయకర్త రాజు గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సభ ఎలా జరిగింది అనుకుంటున్నారు?
సభ ఎలా జరిగిందన్నది నేను మీడియా చూపించింది, ప్రపంచం అంతా చూసింది. మాకు సభ ఇలాగే జరుగుతుంది, కానీ నేను జరిగింది మాత్రం పండగ. గతంలో ఇటువంటి సభలు జరిగినాయి, ఈ స్థాయిలో జరిగినాయి. నేనైతే విపరీతంగా జనసందోహం వచ్చారు. జనం రావడం క్రైటీరియా అనే ఒకటే పాయింటే కాకుండా పండగ వాతావరణం అద్భుతంగా జరిగింది.
Success sir, grand success?
Grand success అనే కన్నా రాష్ట్రానికి దేశానికి దశ దిశ నిర్దేశం చేసే ఒక మహానాయకుడు ఒక అమూల్యమైన ప్రసంగంతో సభ దద్దరిల్లిపోయింది.
అయితే రాష్ట్రానికా దేశానికా పార్టీకా దిశానిర్దేశం చేశారు నిన్న?
మా పార్టీకి ఆల్రెడీ దిశానిర్దేశం ఉంది. రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ దిశని దశని కోరుకుని కళ్యాణ్ గారిని పిఠాపురం పట్టాభిషేకం చేశారు. ఈవేళ దేశానికి కావాల్సిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ శ్రేణులే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బలంగా నమ్ముతున్నారు.
అయితే దేశ రాజకీయాల్లోకి వెళ్ళే ఉద్దేశంతోనే మాట్లాడారు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు కూడా దేశ రాజకీయాల్లో ఉన్నత స్థానంలో చూడాలనుకుంటున్నాం కళ్యాణ్ గారిని అన్నారు. అంటే రాష్ట్రాన్ని వదిలేసి దేశానికి వెళ్ళి ప్రధానమంత్రి స్థాయి అవ్వచ్చు, అది వేరే విషయం, కానీ ఇక్కడ సీఎంగా చూడాలని జన సైనికులు అనుకుంటున్నారు. దీనికి ఏమంటారు?
మీడియా నన్ను తప్పుగా అనుకోకపోతే అల్లూరి సీతారామరాజు గారు చేసిన ఉద్యమం కేవలం కేడీపేటలోను మంపలోను చింతపల్లిలో జరిగింది. కానీ ఈవేళ అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం అంతా అల్లూరి సీతారామరాజు తెలుసు. భగత్ సింగ్ ఎక్కడో చిన్నపాటి ఉద్యమం చేస్తుండొచ్చు, కానీ ఈవేళ ప్రపంచం అంతా భగత్ సింగ్ తెలుసు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం చిత్రాల్లో మాట్లాడిన మాటలు దేశానికి సంబంధించిన మాటలు.
అయితే చెగువేరా తెలకపోవచ్చు, సనాతన ధర్మం తెలకపోవచ్చు, కానీ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ జన సైనికులు కానీ తెలిసింది ఒకటే, మా నాయకుడిని సీఎంగా చూడాలని.
మీ నాయకుడు సీఎం కంటే దేశాన్ని శాసించే స్థాయికి ఎదగబోతున్నాడు మన నాయకుడు.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే కూటమిలో ఉన్నారు కాబట్టి ఈ సీట్ల గురించి ఓట్ల గురించి మాట్లాడలేకపోతున్నారు, ఏదో అడ్డు ఉంది దాని గురించే. ఇంకా రాబోయే సభల్లో కానీ రాబోయే రోజుల్లో కానీ ఒక పార్టీకి ఒక ఖచ్చితమైన దిశానిర్దేశం ఇస్తారు అనేది ఉంది. ఇప్పుడు అలాంటివి ఏమన్నా మీకు అనిపించిందండి? కూటమి అడ్డంకులు ఏమన్నా అనిపించే కళ్యాణ్ గారు మాట్లాడడానికి?
ఏమండి, ఉదయాన్నే సూర్యుడు వస్తాడు, రాత్రి చంద్రుడు వస్తాడు, ఉదయాన్నే సుప్రభాతం చదువుతారు. ఏ మీటింగ్ లో ఏ వేదికలో ఎలా మాట్లాడాలో పవన్ కళ్యాణ్ గారు బాగా తెలుసు. సమయం సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. రాజకీయాలు నటలు పవన్ కళ్యాణ్ గారు నా స్థాయి నాయకుడి నుంచి మోడీ గారి వరకు కూడా ఏ వేదికలో ఏం మాట్లాడాలో ముందుగా మేము డిసైడ్ అవుతాం, అంత మేరగా మాట్లాడతాం. అంతేగాని ఆ వేదికను పట్టుకుని ఇప్పుడు ఏదో గుడిలో పూజ అవుతున్నప్పుడు మీరు డ్యాన్స్ వేయమంటే వేయరండి. మీ ఆలోచన మేరకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు అర్థరహితం. కొంతమంది చెప్తున్న మాటలు కూడా అర్థరహితం. కూటమి అనేది ఉంది, కూటమిలో మేము ప్రధాన భాగస్వామి, కూటమిలో ప్రధాన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారిని గౌరవించారు వారు, చంద్రబాబు నాయుడు గారు కూడా కళ్యాణ్ గారిని గౌరవిస్తున్నారు. వారిద్దరు పరస్పర గౌరవంతో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నడుస్తుంది. మనకు అంతిమ లక్ష్యం కూడా ఈవేళ కళ్యాణ్ గారి లక్ష్యం ఈ రాష్ట్రం బాగుండడానికి ఆయన పొత్తు పెట్టుకున్నారు, రాష్ట్రం బాగుండాలి కానీ పనిచేస్తున్నారు. మీ అందరూ కొంచెం వెనకుండొచ్చు వాళ్ళ పదవుల్లో, కానీ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు? నీ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నప్పుడు అందరూ భాగస్వామ్య భావన మాలో పెట్టి తీసుకెళ్తున్నారు తప్ప, నువ్వు ఎమ్మెల్యే అయితే నేను ఎమ్మెల్యే అయితే నేను మీతో ఉంటాను, నేను ఎంపీ అయితే మీతో ఉంటాను, లేదా నాకు ఏదన్నా ఇంకోటి వస్తే మీతో, అది కాదు కదా మాకు నేర్పింది కళ్యాణ్ గారు. జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ ఏం నేర్పారు? ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మనం బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవాలంటే మనకు రాజ్యాధికారం కావాలి. అందుకోసమే రాజ్యాధికారం కోరుకున్నాం. అధికారం ఎలా వచ్చిందంటే ఫార్చునేట్లీ కలిసి వచ్చింది. కలిసి వచ్చి మేము పెర్ఫామ్ చేస్తున్నాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా 4,700 కోట్ల రూపాయలు ఈవేళ నేరుగా పంచాయతీలు పంపించాం. ఆ పంచాయతీలో 95% పంచాయతీలు వైసీపీ సర్పంచ్లు ఉన్నారు. ఆ విషయం మాకు తెలీదా? వైసీపీ సర్పంచ్ తీర్మానం అవ్వకపోతే వర్క్ అవుతున్న విషయం మాకు తెలీదా? వైసీపీ సర్పంచ్ చేసినా, టీడీపీ సర్పంచ్ చేసినా, జనసేన ఎంపీడీ చేసినా ఐదు రోడ్డే కదండి. ఆ రోడ్డు మీద అందరూ నడుస్తారు కదా. పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏంటంటే రాష్ట్రం ముందుకు వెళ్ళాలి. జగన్ కూడా మనం దేనికి విమర్శిస్తున్నాం? ఆయన దౌర్జన్యాన్ని, నిరంకుశత్వాన్ని, పెచ్చిమిల్ల అవినీతిని మనం విమర్శించాం తప్ప వ్యక్తిగతంగా టార్గెట్ చేసే అవసరం ఎవరికి లేదండి. రాజకీయాల్లో మంచి చెడ్డలు ఉండొచ్చు, కానీ అది పూర్తిగా విధ్వంసం వెళ్ళిపోయింది కాబట్టి ఖచ్చితంగా కూటమి ఎందుకు పెట్టామంటే ఇటువంటి విధ్వంసాన్ని ఆపాలని పెట్టాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పట్టు సాధించారు, వారి శాఖ మీద పట్టు సాధించారు. మీరు పిఠాపురం లైవ్ చేస్తున్నారు. ఎప్పుడు అపరిష్కృతంగా ఉన్న సమస్యలు అన్నింటి కూడా సుద్దగడ్డ లాంటి ఇష్యూని కూడా ఇవాళ ఫండ్స్ ఎలా వస్తున్నాయంటే 100 పడకల హాస్పిటల్ పిఠాపురం అయిందంటే because of పవన్ కళ్యాణ్ గారు. సో అభివృద్ధి ఎజెండాగా వెళ్తున్న నాయకుడిగా మీరు చూడాలి తప్ప రాజకీయ కోణంతో చూడకూడదు పరిపాలన.
Okay, thank you very much sir. ఇది చోడవరం ఇన్ఛార్జ్ రాజు గారు చెప్తున్నటువంటి విశేషాలు. సభ గురించి, నాయకుడి గురించి చాలా గొప్పగా జరిగింది ఈ సభ అని చెప్తున్నారు. రాజకీయంగా కాకుండా దేశాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి చూడాలనే విషయాలు కూడా ఆయన చెప్తున్నారు.